టిఫిన్ చేసారా లేదా? లేవా? ఇలా సభ్యుడ పెట్టాలి. నా ఇప్పుడు ఆ వాతలకు పేషెంట్ దొరకచ్చినా నేను చేసిన కట్టబడి ఎవరు లేరు. పక్షవాతం అవ్వాలి మరి ఎవరు లేరు కదనే. అరే భలే ఉన్నావు. ఆపరేషన్ అంటే నేను చేస్తా కానీ మందు వాళ్ళు ఎత్తారు నెల రోజులు. అరే ఇప్పుడు ఎవరు లేరంటే అయ్యా ఈయన ఉన్నా నేను. అరే గిట్లయితే కష్టమే. అరే భలే ఉన్నావు. అయ్యో. స్నానం చేయలేదా?
సార్ ఇక్కడ ఒకసారి, సార్ ఇక్కడ ఒకసారి,
దసరా మరి
ఒక నిమిషం సార్. Right sir.
घर के लोग वैसा, इसीलिए हजार मंजिल पीछे वहाँ दुकान बनाया. फर्स्ट पैसा उधर ही लगा, बारह लाख रुपए और दस साल पहले सियासत में आते वो लोग हमारे गुरु बचपन से बहुत बड़े लोग थे.
ఇట్లా అనుకుని వస్తాయి కదా సార్.
వేసుకోవాలి.
Okay right.
వాళ్ళు ఎవరు ఇప్పుడే
తెలుగమ్మా ఇట్లా అంటే చీరలు
అవునా?
అంతే కన్నా ఆగు వద్దు, ఆగు. ఎవరమ్మా మీది? అయితే సంబాలేమ్మా.
ఏవో మంచిగున్నావా? తెరు తెరు తెరు
కళ్ళు తెరు, కళ్ళు తెరు, కళ్ళు తెరు, కిందికి చూడు.
నువ్వు కళ్ళు తెరు. మళ్ళీ రాలే. ఏ ఊరు? పల్లె. ఇట్లుంటే కష్టం అని చెప్పు.
లిఫ్ట్.
లిఫ్ట్ చేయలేదు నా ఫోన్లోకి వెళ్ళి.
మరి అటెండెన్స్ రాలేదని చెప్పిన.
ఏ నా ఫోన్లో ఒకటి మళ్ళీ కొన ఫోన్ ఒకటి వచ్చి పవర్ బ్యాంక్ పెట్టి నేను ఇప్పుడు ఎవరు double three double zero double.
నిన్నగా.
జగిత్యాల పావని కంటి ఆసుపత్రిలో రోటరీ క్లబ్ ఆపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆపరేషన్ శిబిరానికి వచ్చిన మా పేషెంట్లకు, వాళ్ళు తీసుకొచ్చిన అతిథులకు, అదేవిధంగా పెద్దలకు నమస్కారం. ముఖ్యంగా ఈ ఆపరేషన్ దాదాపు మన దవాఖానలో ముప్పై మూడేళ్ళకెళ్ళి చేస్తూ ఉన్నాం. మెట్పల్లిలో నేను ఉన్నప్పటికెళ్ళి మొదలుపెట్టాం. ఇప్పుడు కూడా జగిత్యాల వచ్చినాక కంటిన్యూ చేస్తూ ఉన్నాం. రాజకీయాలకు వచ్చినాక కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులం మతాలకు అతీతంగా ఈ కంటి ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం. మరి దీంట్లో మనం రెగ్యులర్గా మంచిగా సక్సెస్ఫుల్గా చేస్తున్నా అంటే ఇప్పటికి కూడా నాకు తమ్ముళ్ళ లెక్క డాక్టర్ విజయ్, అదేవిధంగా డాక్టర్ గీతిక, మా దవాఖాన కంపౌండర్లు, సిస్టరామాలు, మందుల దుకాణం పిల్లలు, అద్దాల దుకాణం పిల్లలు, అట్లనే మా ఆయామాలు అందరూ మంచిగా చేస్తే ఇవాళ ఇంత సక్సెస్ అవుతా ఉంది. నిన్నాక మొన్న ఒక పేషెంట్ ఆపరేషన్ చేయించుకొని ఇరవై ఐదు వేలు ఇచ్చిండు. అంటుండే ఇంత శుభ్రంగా వేరే దవాఖానాలలో ఉంచలేదు సార్ అని చెప్పారు అంటుండే. ఆ ఇరవై ఐదు వేలు ఇచ్చిన పేషెంట్కి ఎట్లా శుభ్రంగా ఉంచినామో మీకు కూడా అట్లనే శుభ్రంగా ఉంచి ఇవాళ ఈ ఆపరేషన్ చేసినామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి అందుకే దగ్గర దగ్గర కొన్ని వేల వేల ఆపరేషన్లు ఉచితంగా కావచ్చు, అరవై డెబ్బై వేల మంది నాకు పైసలు ఇచ్చి చేయించుకొని పోయారు. ఉన్నోళ్ళు ఇస్తూనే ఉంటారు, లేకపోతే ఉన్నోళ్ళని పంపిస్తారు, లేని వాళ్ళు. అట్లా నడుస్తూ ఉంది. మరి అదేవిధంగా ఇవాళ మీ అందరికీ ఆపరేషన్లకు నాకు పంపించి నాకు మంచి అవకాశాన్ని ఇచ్చి చేసేదాన్ని. దాంట్లో ఇక్కడ తమ్ముడు జాబ్తాపూర్ సర్పంచ్ సతీష్, మా సీనియర్ నాయకుడు నాగన్న, పొలాస దేవస్థాన కమిటీ చైర్మన్ భూమన్న, మెంబర్లు సత్తన్న, సురేష్, మా రామశంకర్, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అట్లే పొలాస నరేష్ సర్పంచ్ సాబ్ కూడా వచ్చింది. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ అవకాశం ఇచ్చిన పేషెంట్లకు ఎంత వచ్చింది మీకు కూడా thanks. आप लोग मुझे ये मौका दिए. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే చేసుకున్న తర్వాత కాపాడుకోవడం అనేది ముఖ్యం. ఇంతకుముందే ఇప్పుడు ఫోన్ మాట్లాడుతుంటే కావచ్చు, పెంపెట్టకెళ్ళి అవ్వచ్చింది, రాజా ఉన్నది. ఆమె బాగా పేద, ముందే పక్షవాతం వచ్చింది. నేను చాలా రిస్క్ తీసుకొని పక్షవాతం వచ్చినాక ఆపరేషన్ చేసాను, ఎందుకంటే కన్ను కూడా లేకపోతే ఎట్లా అని ఆ ఊరు పెద్ద మనిషి పెంబట్ల పెద్ద మనిషి వచ్చి చెప్పింది. నేను ఎవరో బిడ్డ వచ్చిండ్రు, మళ్ళీ కనబడతలేదు. ఒకటే ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, ఆపరేషన్లు భగవంతుడు ఇచ్చిన మా శక్తితోటి ఇటు నేను కావచ్చు, మా డాక్టర్ సాబ్ కావచ్చు, పది నిమిషాలు కూడా చేస్తూ ఉంటాం. కానీ తర్వాత నెల నలభై రోజులు మీరు కాపాడుకోవాలి. లేకపోతే చాలా కష్టమైంది, చాలా కష్టమైంది. నేను ఇన్నేళ్ళకే చేస్తూ ఉంటే ఈ మధ్య కాలంలో ఒక పేషెంట్ ఆపరేషన్ చేసినాక రెండు నెలలకు ఏదో అంటించుకొని కన్ను దెబ్బతినిచ్చారు. బాధ అనిపిస్తుంది. వాళ్ళు నన్నేం అంటలేరు, నేను ఎప్పుడైనా ఎక్కితే అంతకంటే ఎక్కువ బాధ మాకు కూడా ఉంటుంది. కానీ మేము బాధపడితే బాధపడతాం, ఒకళ్ళు అంటే అంటారు కావచ్చు. కానీ మేము లక్ష ఆపరేషన్లు దగ్గర దగ్గర వచ్చాయి. ఒకళ్ళు అంటే అంటారు, పది మంది అంటారు, రాజకీయాలు అప్పుడు నూరు మంది అంటారు. కానీ కళ్ళు మాత్రం రెండే ఉంటాయి. రెండిట్లో ఒక్కటి అటు ఇటు ఏమన్నా అయిందంటే ఎంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. ఇవాళ ఇప్పుడు మీరు చూసారు, నేను రాగానే ఏం చెప్పినా మా అమ్మ కూడా ఎంత సాఫ్ ఉంచిందని. అట్లనే నేను కూడా రాగానే నేను పొద్దుగాల లేచి సాఫ్ చేసి వచ్చిన, అయినా కానీ ఇది రాగానే చేతులు కడుక్కున్నా, ఇంత కూడా గోర్లు లేదు. అట్లనే మీరు కూడా ఇంటి వచ్చిన వాళ్ళు చాలా శుభ్రంగా ఇల్లు ఉంచుకోవాలి, మంచిగా బట్టతో తుడుచుకోవాలి, చేతులు కడుక్కున్నాకనే మందేయాలి. ఆ మందేస్తే కూడా రోజు ఏడు సార్లు వేయమంటారు, అది టైంలో ప్రకారం వేయాలి. మూత మూత తీసి వెంటనే మూత పెట్టాలి.
మందు.
ఎటు పడితే అటు ఈ డ్రాప్స్ను ఎటు పడితే అటు ముట్టదు. మెల్ల ఇట్లా ఇట్లా తీసి ఇది అక్కడ పక్కకు పెట్టి ఇట్లా అని మాకంటే కూర్చోబెట్టే అవుతుంది, మీకు ఏదో పడబెట్టేయాలి, మీరు నిలబెట్టే ఏమన్నా ఎత్తాను. ఇట్లా అని ఇట్లా ఇట్లా చుట్టేసి కను మళ్ళీ వెంటనే మూత పెట్టాలి. వినరా? దీన్ని తలిగేయద్దు, మన చేతి మైల దీన్ని తలగ శుభ్రం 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 బాగా శుభ్రంగా ఉంచాలి కదా, అన్నిటికంటే ఇంపార్టెంట్ అన్నట్టు. వినరా? అన్ని మా కంపౌండర్లు మీకు చెప్పారు. అయినా కానీ నేను ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎందుకు చెప్తున్నా అంటే, నేను చెప్తేనే జర గట్టిగా మెదడులోకి ఎక్కుతుంది, ఎందుకంటే గట్టిగా చెప్పాలి. అట్లనే రెండోది కన్ను తుడుసుడు చాలా ముఖ్యం. ఎట్లా తుడవాలి? రోజు రెండు దస్తీలు తెల్లటి బస్తీలు కొను కొని ఆ ఉడికి నీళ్ళ గరం చేయాలి, మంచిగా చేపత్త గరం చేసినట్టు గరం చేయాలి. చేసి మెల్లగా నీళ్ళు వారవేయాలి. వారవస్తే దస్తాలు మిగులుతుంది. ఆ దస్తీతోటి మెల్లగా రెప్పలు ఇట్లా తుడవాలి. ఖర్చుకుంటుంది తెల్లడిది తెల్లడి దస్తీలు పెట్టాం, ఇట్లా లూజ్ లూజ్ అయింది. మళ్ళీ వేసి మంచిగా మరిగినాక మరిగినాక నీళ్ళు వారవస్తే ఉంటాయో పదును ఉంటుంది. ఇట్లా అనగానే ఓ తప్పని ఏం పోదు అని ఉంటాయి. దాన్ని మెల్లగా తీసి ఇట్లా పట్టుకొని తుడిచినప్పుడు ఇగో ఇది రెప్పలకు తలగాలి, రెప్పలకు తలగాలి, ఏళ్ళు తలగద్దు.
పలుకుతేనే రెప్ప మీద ఉన్న మైల పోతుంది, లేకపోతే పోదు. విన్నారా? కానీ ఇదంతా చూడాలి, అత్తేం లేదు. కొంతమందికి బీపీ ఉంది, షుగర్ ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు మా పెంపెట్ల రాజా ఒక వాతం ఉండే, ఆ గోళీలు ఉంటాయి, అవి వేసుకోవాలి. లేకపోతే మళ్ళీ వాతం వస్తుంది. లేకపోతే బీపీ అవి ఉంటే వేరే వేరే బీమార్లు అన్నీ వస్తాయి. కాబట్టి బీపీ గోళీలు, షుగర్ గోళీలు అవన్నీ వేసుకోవాలి. ఒక్క కాళ్ళ నొప్పుల గోళీలు అవి ఉంటాయి కదా, అవి వేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ పోతే నొప్పి గోళీలు కాబట్టి సరిపోతుంది. ఒక్క నొప్పుల గోళీలు తప్ప అన్నీ వేసుకోండి. ఇక తర్వాత ఎవరికన్నా మన అదృష్టం మంచిగా లేక కడుపు నొప్పి, జ్వరము, గుండె ఏదైనా రావచ్చు బీమారు మంచిగా అన్నప్పుడు. ఇక మంచి పిల్లగాళ్ళకి వస్తున్నాయి, తీసుకపోయి వెంటనే వేరే దవాఖానలో చూపించాలి. ఎక్కడ కూడా మీరు అరే సార్ నాలుగు రోజులు ఇంట్లోకి వెళ్ళకుండా అని అట్లా లేదు. దాని దానికి ఆటోలో పోవాలి, ఆటోలో రావాలి. లేదా బండి మీద మాత్రం పోవద్దు. విన్నారా? బండి మీద పోవద్దు, బండి మీద రావద్దు. ఆటోలో పోవాలి, ఆటోలో రావాలి. ఇక కార్లు ఉన్నా కానీ కార్లు ఉన్న వాళ్ళు అసలు రావద్దు ఫ్రీ ఆపరేషన్. కాబట్టి అట్లాంటివి చూపించుకొని ఇంకా ఏదైనా ఉంటే కూడా మా కాంపౌండ్ అన్నాడు వాళ్ళు చెప్తారు.